హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్లయితే 5 ఎకరాల లోపున్న రైతులందరికీ అయితే రైతు బంధు అయితే జమ అయినట్లయితే సర్కార్ అయితే తెలియడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు వరకు అయితే 10 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అవుతున్నట్లయితే తెలియడం అయితే జరుగుతుంది. ఈ 10 ఎకరాలు ఉన్న రైతులకు ఎప్పుడు రైతు బంధు జమ అవటం స్టార్ట్ అవుతుంది అనేది నేను ఇది వీడియో తెలియజేస్తాను అనమాట. ఇప్పటివరకు అయితే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిందనమాట. ఈ 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అయితే 92% వరకు అయితే రైతు బంధు అయితే జమ కావడం అయిందనమాట. ఆ పైన 8% ఎందుకు రైతు బంధు జమ కాలే? ఈ 5 ఎకరాలు ఉన్న రైతులకే 92 వరకు అయితే శాతం అయితే రైతు బంధు అయితే జమ అయింది. ఈ 8% ఎందుకు రైతు బంధు జమ కాలే అంటే వాళ్ళకి వచ్చేసి అయితే వాళ్ళ యొక్క ఖాతా అనేది ఇన్యాక్టివ్లా, అంటే వాళ్ళ ఖాతా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో లేకపోవటం వల్ల వాళ్ళకనేది రైతు బంధు అయితే జమ కాలేదనమాట. ఒకసారి అయితే ఎవరికన్నా 5 ఎకరాల లోపున్న రైతులకైతే రైతు బంధు జమ కాకుంటే కిందున్న కామెంట్లు అయితే తెలియను అనమాట. అలాగే వాళ్ళు ఒకసారి బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోండి అనమాట. వారి యొక్క ఖాతా అనేది యాక్టివ్లో ఉందా లేదా అని అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ 10 ఎకరాలు ఉన్న రైతులకు ఎప్పుడు రైతు బంధు జమ అవుతుంది అంటే ఈ 10 ఎకరాలు ఉన్న రైతులకైతే దాదాపు అయితే ఈ ఏప్రిల్ లాస్ట్లోగా స్టార్ట్ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఏప్రిల్ లాస్ట్లోగా మనకైతే దాదాపు ఎంత లేదన్నా ఒక 7 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ చేస్తున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియడం జరుగుతుందన్నమాట. మనకైతే ఈ రైతు బంధు వచ్చేసి ఎంతవరకు ఆలస్యం ఏంటంటే మనకైతే ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల మనకైతే రైతు బంధు అయితే జమ కావడం అయితే ఆపడం అయితే జరిగిందనమాట. మనకైతే ఈ 2-3 రోజుల తర్వాత నుంచి అయితే మనకైతే ఈ రైతు బంధు నుంచి అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు అయితే జమ అవుతుంది. ఈ యొక్క రైతులు అయితే ఆందోళించాల్సిన అవసరం లేదు అని అయితే నేను అయితే ఈ వీడియో తెలియడం జరుగుతుందన్నమాట. ఈ వీడియో అయితే మీకు అయితే అర్థమైందని అయితే భావిస్తున్నా. అర్థమైనట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you, thank you and all. జై హింద్.